ఇరవై ఒకటో అధ్యాయం అంతా కూడా ఆ లేవీయులకి ఆ ఇచ్చినటువంటి స్వాస్థ్యాల గురించి మనం చూస్తా వచ్చినాం కదా. ఆ లేవీయులకి ఆ ఆ యొక్క లేవీలో ఉన్నటువంటి ఆ వంశస్థులకి ఇచ్చినటువంటి స్వాస్థ్యాలని మనం గమనిస్తా వచ్చినాం. లేవీకి ఉన్నటువంటి ముగ్గురు కుమారులు గెర్షోను, కహాతు, మెరారి. ఆ యొక్క వంశములో ఉన్నటువంటి వారికి అందరికి కూడా ఈ యొక్క స్వాస్థ్యాలు ఇవ్వబడతా వచ్చినాయి. చూడండి, ఇది ఇక్కడ మనము నలభై ఒకటి వచనం నలభై రెండు వచనం మనం చూసుకున్నట్లయితే, ఇశ్రాయేలీయుల స్వాస్థ్యములో వాటి పల్లెలు గాక లేవీయుల పట్టణములన్నీ నలభై ఎనిమిది, ఆ పట్టణములన్నిటికీ పొలములుండెను, ఆ పట్టణములన్నీ అట్లే ఉండెను. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ యొక్క లేవీలకి ఆ దేవుడు ఎన్ని పట్టణాలు ఇస్తా వచ్చినాడు అంటే నలభై ఎనిమిది పట్టణాలు ఇస్తా వచ్చినాడు. అంతేకాదు, ఆ పట్టణములన్నిటికి కూడా పొలాలు ఉన్నాయంట, ఆ పొలాలన్నీ కూడా అట్లే ఉన్నాయంట. కాబట్టి ఈ యొక్క నలభై ఎనిమిది పట్టణాలు మనం గమనించినట్లయితే ఆ ఇవి ఆ యొక్క ఆ ఈ కనాను ప్రాంతం అంతా, లేకపోతే వాగ్దానం చేయబడినటువంటి దేశం అంతట్లో కూడా ఈ యొక్క నలభై ఎనిమిది పట్టణాలు కూడా ఆ చెదిరిపోయినటువంటివిగా ఉంటూ వచ్చినాయి. అంటే అన్ని చోట్ల ఉంటా వచ్చినాయి పట్టణాలు. అంతేకాదు, మనం గమనించినట్లయితే ఈ నలభై ఎనిమిది పట్టణాల్లో ఆ ఆరు పట్టణాలు వచ్చేసి ఈ యొక్క మనం ధ్యానిస్తూ వచ్చినాం. ఈ ఆరు పట్టణాలు ఈ యొక్క ఆ యెహోషువ గ్రంథము ఇరవై అధ్యాయంలో చెప్పబడినటువంటి రీతిగా అవి ఆశ్రయ పట్టణాలుగా ఉంటూ వచ్చినాయి. ఈ ఆశ్రయపురాలు కూడా వీళ్ళకే వస్తూ వచ్చినాయి. మనం వాటిని కూడా మనము ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తూ వచ్చినాం. కాబట్టి ఈ యొక్క నలభై ఎనిమిది పట్టణాల్లో ఆరు పట్టణాలు ఆశ్రయపురాలు కాకుండా నలభై రెండు పట్టణాలు. కాబట్టి వీళ్ళని మనం గమనించినట్లయితే ఈ యొక్క యాజకుల్ని, ఆ ఈ యొక్క లేవీయుల్ని, వీళ్ళందరినీ కూడా ఆయన ఎట్లా చేస్తా వచ్చినాడంటే ఈ యొక్క ఈ ఇస్రాయేల్ ప్రాంతానికి అంతటికి కూడా వెలుగుగా చేస్తా వచ్చినాడు కదా. కాబట్టి మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మనం కూడా ఆ మనల్ని మనము యేసుక్రీస్తు ప్రభువారిలో మనము ఏమవుతా వచ్చినామంటే రాజులైనటువంటి యాజక సమూహముగా మనము చేయబడతా వచ్చినాం. కాబట్టి మనం కూడా ఎట్లా ఉండాలంటే ఈ లోకములో ఉన్నటువంటి వారికి అందరికి కూడా మనం వెలుగయ్యేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. అదే మనం మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కూడా మనం చూడవచ్చు. మనం ఈ లోకానికి వెలుగు, కాబట్టి మనము వెలుగుగా ఉండాలని దేవుని ఉద్దేశమై ఉంది. ఏ విధంగా అయితే ఇక్కడ ఈ యొక్క లేవీయులు లేకపోతే యాజకులు అనబడినటువంటి వారు వీళ్ళందరూ కూడా ఆ ఏ విధంగా అయితే ఇస్రాయేల్కి అందరికి వెలుగుగా ఉంటూ వచ్చినారో మన జీవితాల్లో కూడా మనం ఆ విధంగా వెలుగుగా ఉండేటువంటి వారంగా ఉంటూ రావాలి. ఈ లోకానికి వెలుగుగా ఉంటూ రావాలి. ఈ లోకంలో ఉన్నటువంటి వారికి మనం వెలుగై ఉన్నాం కాబట్టి మనము వెలుగుగా ఉండేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి.
ఆ విధంగా మనం జీవించాలి. తర్వాత మనం గమనించినట్లయితే నలభై మూడో వచనం, యెహోవా ప్రమాణము చేసి వారి పితరులకు ఇచ్చేదనని చెప్పిన దేశమంతయు ఆయన ఇశ్రాయేలీయులకు అప్పగించెను, వారి దాన్ని వారు దాన్ని స్వాధీనపరుచుకుని దానిలో నివసించిరి. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ యెహోవా ప్రమాణము చేసి వారి పితరులకు ఇచ్చేదనని చెప్పిన దేశమంతయు ఆయన ఇశ్రాయేలీయులకి అప్పగించెను, వారి దాన్ని స్వాధీనపరుచుకుని దానిలో ఏం చేసినారంట, నివసిస్తా వచ్చినారంట. చూడండి, దేవుడు వాళ్ళకి ఈ యొక్క పట్టణాలను ఇస్తానని వాగ్దానం చేస్తా వచ్చినాడు. ఎప్పుడు వాగ్దానం చేస్తా వచ్చినాడంటే అబ్రహాముతోనే చేస్తా వచ్చినాడు. ఏమని చేస్తా వచ్చినాడు మనం గమనించినట్లయితే ఆది కాండములో ఆ మనము చూసినట్లయితే ఆది కాండము పదహైదో అధ్యాయము, ఆది కాండము పదహైదో అధ్యాయం పదమూడో వచనం నుంచి మనం గమనించినట్లయితే ఆయన ఈ యొక్క దీని గురించి ఆ వాగ్దానం చేస్తా వచ్చినాడు. ఎవరితో వాగ్దానం చేస్తా వచ్చినాడంటే అబ్రహాంతో వాగ్దానం చేస్తా వచ్చినాడు. ఆయన పదమూడో వచనం నుంచి, ఆది కాండం పదహైదో అధ్యాయం పదమూడో వచనం నుంచి మనం గమనించినట్లయితే ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు, వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు, నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయేదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువు, అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొని తెలుసుకొనుమని అబ్రాముతో చెప్పెను. మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు ఆ రాజు చున్నై పొయ్యు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయిన. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కేనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గెర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రాముతో ఏం చేసినాడంట, నిబంధన చేసెను. కాబట్టి ఇక్కడ చాలా చక్కగా రాయబడతా వచ్చింది. ఏమని చెప్తా వచ్చినాడంటే, నేను నీతో ఒక నిబంధన చేస్తా ఉంటున్నాను. ఆ నిబంధన ఏంటంటే, ఆ నిబంధన ఏంటి, ఆ నీ సంతతి వారికి ఈ దేశాన్ని ఇస్తాను. నువ్వు ఇప్పుడు ఏదైతే దేశంలో ఉన్నావో ఆ దేశాన్ని తిరిగి వాళ్ళకి ఇస్తాను. వీళ్ళైతే ఏం చేస్తారంటే తమది కాని పరదేశం ముందు వెళ్తా వచ్చినారు కదా, వీళ్ళు ఐగుప్తునకు వెళ్తా వచ్చినారు. ఐగుప్తు నుంచి దేవుడు వాళ్ళని విడిపించినాడు, వాళ్ళని రక్షించినాడు, ఆ యొక్క ఎర్ర సముద్రం దాటించినాడు. అరణ్యంలో వాళ్ళు ఆ అనేక రకాలైనటువంటి పరిస్థితుల గుండా వెళ్ళి వాళ్ళందరూ కూడా ఫిల్టర్ చేయబడి వాళ్ళు ఎక్కడికి వస్తా వచ్చినారంటే ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి ప్రవేశిస్తా వచ్చినారు. ప్రవేశించిన తర్వాత వాళ్ళకన్నీ అక్కడ స్వాస్థ్యాలన్నీ కూడా వాళ్ళకి ఆయన ఆయనే పంచిస్తా వచ్చినాడు. అంతేకాదు వాళ్ళని ఏం చేసినాడంట, ఆ వారు దాన్ని స్వాధీనపరుచుకొని దానిలో నివసించిరి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే, కాబట్టి వాళ్ళ పక్షాన దేవుడే యుద్ధం చేసి వాళ్ళకి ఏం చేస్తా వచ్చినాడంటే ఆ యొక్క దేశాలని వాళ్ళకి అప్పగించి వాళ్ళని నివసి నివసింపజేస్తా వచ్చినాడు కదా. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క పాలు తేనెలు ప్రవహ ప్రవహించేటువంటి ఆ యొక్క దేశంలోనే వాళ్ళు నివసించుతున్నటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. మనం గమనించినట్లయితే ఇక్కడ ఇది ఎవరితో చేస్తా వచ్చినాడంటే ఈ నిబంధన అబ్రహాముతో చేస్తా వచ్చినాడు. అబ్రహాముతో చేసినటువంటి నిబంధనని చూడండి, దేవుడు ఇక్కడ ఆ నెరవేర్చినటువంటి వాడిగా, ఆ యొక్క వాగ్దానాన్ని ఆ యొక్క వాళ్ళ పట్ల నెరవేర్చినటువంటి వాడిగా దేవుడు చేసినటువంటి ప్రమాణాన్ని చూడండి. అదే నలభై మూడో వచనం మొదటి భాగం, యెహోవా ప్రమాణము చేసి వారి పితరులకు. కాబట్టి దేవుడు ప్రమాణం చేస్తా వచ్చినాడు, దేవుడు వాగ్దానం చేస్తా వచ్చినాడు, దేవుడు నిబంధన చేస్తా వచ్చినాడు. కాబట్టి వారి పితరులతో చేసినటువంటి నిబంధనని దేవుడు ఆ యొక్క సంపూర్ణం చేస్తా వచ్చినాడు కదా. వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఆ యొక్క పట్టణాలను ఇస్తా వచ్చినాడు. అయితే చూడండి, గమనించినట్లయితే అబ్రహాంతో నిబంధన చేసిన తర్వాత అబ్రహాముని ఆ యొక్క ఆదికాండం పదిహేడో అధ్యాయంలో ఒకటి అడుగుతా వచ్చినాడు. ఏమని అడుగుతా వచ్చినాడంటే, ఆ నువ్వు ఏం చేయాలంటే సున్నతి పొందాలి అనేటువంటి విషయాన్ని అబ్రహాముకి, అబ్రహాములో ఉన్నటువంటి అబ్రహాము సంతానం అందరికీ కూడా ఆ మీరు సున్నతి పొందాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా వచ్చినాడు. ఈ సున్నతి దేనికి అంటే దేవుడు నిబంధనకి ఆ గుర్తుగా ఉన్నటువంటి ఆ మాట అన్నమాట. కాబట్టి దేవుడు ఆ నిబంధన చేసినటువంటిది, ప్రమాణం చేసినటువంటిది మన జీవితాల్లో జరగాలంటే ఏముండాలంటే సున్నతి అనేటువంటిది ఉండాలి కదా. కాబట్టి సున్నతి అనేటువంటి ఉండాలనేటువంటి విషయము ఆ అబ్రహాము జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. ఈ సున్నతి దేనికి గుర్తుగా ఉందంటే ఆ సపరేషన్ కదా. అంటే ఈ లోకానికి ఆ దేవుడు అబ్రహాముతో మీరు సున్నతి పొందాలని జ్ఞాపకం చేసినప్పుడు సున్నతి ఎందుకంటే you have to be separated from this world or you have to be separated of the people from this world. అంటే ఈ లోకములో ఉన్నటువంటి వారితో మీరు వేరుగా ఉండాలి, ఈ లోకములో ఈ లోకముతో వేరుగా ఉండాలి. You have to be separated. కాబట్టి ఈ సర్కంసిషన్ అనేటువంటిది లేకపోతే సున్నతి అనేటువంటిది ఆ దేనికి గుర్తుగా ఉందంటే ఆ యొక్క ఆ ప్రత్యేకతకి లేకపోతే ఆ యొక్క ఎడబాటుకి, సపరేషన్కి గుర్తుగా ఉంది, వేరుగా ఉండడానికి గుర్తుగా ఉంది. కాబట్టి ఆ యొక్క అబ్రహాము మీరు వేరుగా ఉండాలి అని చెప్తా వచ్చినాడు. వేరుగా ఉన్నప్పుడే ఏమవుతుందంటే ఆ యొక్క ప్రమాణాలు అనేటువంటివి, దేవుడు చేసినటువంటి ప్రమాణాలు అనేటువంటివి ఆయన నెరవేర్చేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. అది మనం జ్ఞాపకం చేసుకునేటువంటి వారంగా మనం ఉంటున్నాం. కాబట్టి మనకు కూడా ఆయన అనేకమైనటువంటి ప్రమాణాలు చేస్తా వచ్చినాడు. కాబట్టి మనం కూడా ఆ వేరుగా జీవించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి, మనము వేరైనటువంటి వారంగా మనం ఉంటూ రావాలి కదా.
కాబట్టి చూడండి, క్రొత్త నిబంధనలోనికి వచ్చేతలకే ఈ యొక్క సున్నతి గురించినటువంటి మాటలు ఏమవుతా వచ్చినాయంటే, ఆ చూడండి, మనం గమనించినట్లయితే ఆ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం, ఈ సున్నతి అనేటువంటి విషయము ఎక్కడ ఉండాలి అనేటువంటి విషయం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం, ఎందుకనగా శరీరమును ఆస్పాదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. కాబట్టి ఇప్పుడు మనం ఎవరమంట? ఆ సున్నతి ఆచరించేటువంటి వారం. ఎందుకు మనం సున్నతి ఆచరించేటువంటి వారమైనామంటే శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే. కాబట్టి మనము ఎట్లా సున్నతిని ఆచరిస్తా ఉంటున్నాం క్రొత్త నిబంధనలో అంటే, శరీరాన్ని ఆస్పదం చేసుకొని జీవించకుండా మనం ఎట్లా ఉంటా ఉన్నామంటే దేవుని యొక్క ఆత్మ వలన ఆయన్ని ఆరాధిస్తా ఉంటున్నాం కదా. అందుకే మనము ఆ యొక్క ప్రతిదినము కూడా మనం ఎట్లా ఆరాధిస్తా ఉంటున్నాం అంటే ఆయన్ని ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటూ వస్తా ఉంటున్నాం కదా. అంతేకాదు, మనం గమనించినట్లయితే చూడండి, కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక ఆ రెండో అధ్యాయము పదకొండో వచనంలో కూడా ఆ ఈ యొక్క సున్నతి గురించినటువంటి మాటలు చెప్పబడతా వచ్చినాయి. ఆ పదకొండవ వచనం, మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి కదా. చూడండి, ఎట్లా మనం సున్నతి పొందుతా వచ్చినామంటే శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించడం వలన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని మన సొంత రక్షకునిగా మనం అంగీకరించిన తర్వాత మనము ఆ యొక్క ఆ సున్నతి ఏ విధంగా పొందుతా వచ్చినామంటే శరీరేచ్ఛలని విడిచిపెట్టడం ద్వారా, లేకపోతే శరీరాన్ని ఆస్పాదం చేసుకొని జీవించక జీవించకపోవడం ద్వారా, అంతేకాదు ఆయన ఆత్మ చేత మనం ఆయన్ని ఆరాధించటం ద్వారా మనం ఆయన ఆ యొక్క సున్నతిని ఆచరించేటువంటి వారంగా మనం ఉంటూ వస్తుంటున్నాం. కాబట్టి అందుని బట్టి అది ఆ ఆ దినాల్లో ఈ ఈ ఈ దా అందుని బట్టి మనము ఇప్పుడు ఈ యొక్క క్రొత్త నిబంధన, లేకపోతే దేవుడు చేసినటువంటి ఆ యొక్క నిబంధన, క్రొత్త నిబంధనలో మనము పాత్రులమైనటువంటి వారంగా మనం ఉంటూ వస్తా ఉంటున్నాం. ఆనాడు అబ్రహాం కూడా ఆ యొక్క నిబంధన చేసినప్పుడు దేవుడు ఆయనకి చెప్పినటువంటి మాటలు ఏంటంటే, నువ్వు ప్రత్యేకంగా ఉండాలి, ప్రతిష్ఠించబడినటువంటి వారంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఉన్నప్పుడు ఆ ఉండాలి, ఆ విధంగా జీవించాలి అని వారికి చెప్పినప్పుడు వాళ్ళు ఆ విధంగా జీవించినప్పుడు అబ్రహాము, కాబట్టి దేవుడు వారి మధ్యలో గొప్ప కార్యాలను చేస్తా వచ్చినాడు. చేసి అంతేకాదు వారికి ఏం చేస్తా వచ్చినాడంటే వారికి చేసినటువంటి ప్రమాణాలు, వారికి చేసినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా వారి జీవితాల్లో నెరవేర్చినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు కదా. కాబట్టి మనం కూడా ఈ యొక్క క్రొత్త నిబంధనకి లేకపోతే దీనికి వారసులం అవుతా వచ్చినాం. ఏ విధంగా వారసులం అవుతా వచ్చినాము? ఏ విధంగా వారసులం అవుతా వచ్చినాం చూడండి. మనకి ఇవ్వబడినటువంటి ఆ మన మన జీవితాల్లో నెరవేర్చబడినటువంటి వాగ్దానాలు అంటే ఏ విధంగా నెరవేరబడతా వచ్చినాయంటే చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోనికి రావ వచ్చుట ద్వారా మన జీవితాల్లో ఈ యొక్క వాగ్దానం నెరవేరబడతా వచ్చినాయి. చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఆమె యొక్క కుమారుని కన్ను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేల్ అను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేల్ అను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. కాబట్టి ఇది మన జీవితాల్లో నెరవేరబడినటువంటి వాగ్దానం. దేవుడు చేస్తా వచ్చినాడు, వాగ్దానం చేస్తా వచ్చినాడు. కాబట్టి ఆ వాగ్దానంలోనికి నిన్ను నన్ను కూడా ఆయన సమకూరుస్తా వచ్చినాడు. ఏ విధంగా అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. కాబట్టి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారిని, తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకై ఈ లోకానికి పంపిస్తా వచ్చినాడు కదా. ఆ ఆయన ఎట్లా వచ్చినాడంటే ఆ కన్యక మరియ గర్భంలో జన్మిస్తా వచ్చినాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి ఏమని పేరు వచ్చిందంట? యేసు అని పేరు వచ్చింది. అంతేకాదు ఆయన ఏ విధంగా పిలువబడతా వచ్చినాడంటే ఇమ్మానుయేలుగా పిలువబడతా వచ్చినాడు. ఎందుకంటే ఆ ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు కదా. ప్రవక్తల ద్వారా పలికినటువంటి మాటలు లేకపోతే చేసినటువంటి వాగ్దానాలు నెరవేరునట్లు ఆయన ఇమ్మానుయేలుగా ఈ లోకానికి వస్తా వచ్చినాడు కదా. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడు అని అర్థము కదా. ఆ విధంగా ఆయన ఈ లోకానికి వచ్చుట ద్వారా మనము ఆ యొక్క వాగ్దానములో లేకపోతే ఆ యొక్క నిబంధనలో మనం కూడా పాలి భాగస్థులంగా అవుతా వచ్చినాం. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆ పదో అధ్యాయము, ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారం ఏ భేదమును లేదా అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు ఆ మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి మనం ఆ విధంగా ఉంటూ వచ్చినాం. అయితే దేవుడు మన పట్ల కృప చూపించి తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపిస్తూ వచ్చినాడు. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవేమైతావు అంటే రక్షింపబడతావు. కాబట్టి ఆ విధంగా మన జీవితాల్లోనికి రక్షణ వస్తా వచ్చింది. రక్షించబడినటువంటి మనము శరీరాశల్ని లేకపోతే శరీరాన్ని ఆస్పదం చేసుకోకుండా మనం జీవించినట్లయితే మనకు కూడా చేయబడినటువంటి ప్రమాణాలన్నీ కూడా మన జీవితాల్లో ఆ మనకి నెరవేరేటువంటివిగా ఉంటూ వస్తాయి. కాబట్టి ఆయనతో ఆయన మనతో చేసినటువంటి నిబంధనకి ఆ గుర్తుగా మనం ఎట్లా జీవించాలంటే ఆ యొక్క ఆ ఈ యొక్క సున్నతి పొందినటువంటి వారం వలె, అంటే ఏ విధమైనటువంటి సున్నతి అంటే మనం ఇదివరకే చదువుకున్నాం కదా, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో చదువుకున్నటువంటి రీతిగా మనము శరీరాన్ని ఆస్పదం చేసుకోకుండా, శరీరేచ్ఛలను ఆస్పదం చేసుకొని జీవించకుండా దేవుని ఆత్మ వలన ఆ మనం ఆరాధిస్తా, క్రీస్తు యేసునందే మనం అతిశయిస్తా, ఆ విధంగా మనం ఉన్నట్లయితే మనము దాన్ని ఆచరించినటువంటి వారంగా ఉంటూ వస్తాం. అంతేకాదు కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండు పదకొండులో చెప్పబడినటువంటి రీతిగా కూడా శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావాన్ని మనం విసర్జించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనము ఆ యొక్క నిబంధనలో పాలిభాగస్తులుగా ఉంటూ వస్తాం, నిబంధనలో పాలివారమై ఉంటా వస్తాం. కాబట్టి మనల్ని కూడా ఆ యొక్క ఆ దేవుడు మనకు కూడా ఆ యొక్క నిబంధన చేస్తా వచ్చినాడు. ఆ నిబంధనలో మనల్ని కూడా పాలిభాగస్తులుగా చేస్తా వచ్చినాడు. పాలిభాగస్తులమైనటువంటి మనం కూడా దాంట్లో సంపూర్ణంగా కొనసాగేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. అంతేకాదు మనం గమనించినట్లయితే చూడండి తర్వాత వచనాల్లో ఇరవై ఒకటో అధ్యాయము నలభై నాలుగో వచనం, యెహోవా వారి పితరులతో ప్రమాణం చేసిన వాటినన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి ఆ ఏం కలగజేసినాడంట? విశ్రాంతి కలగజేసినాడంట. కాబట్టి మనం కూడా ఆ మనకు కూడా దేవుడు ఆ ఒక వాగ్దానం చేస్తా వచ్చినాడు. ఏమని వాగ్దానం చేస్తా వచ్చినాడు? ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఆ విశ్రాంతి కలగజేస్తాను. చూడండి, వీళ్ళకి విశ్రాంతి కలగజేస్తా వచ్చినాడు. చూడండి, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనంలో వాళ్ళకి వాగ్దానం చేస్తా వచ్చినాడు. ఏమని వాగ్దానం చేస్తా వచ్చినాడంటే ఆ చూడండి, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. కాబట్టి అదే వాళ్ళకి చేస్తా వచ్చినాడు. అంతేకాదు పదమూడో వచనం, అదే అధ్యాయం మొదటి అధ్యాయం పదమూడో వచనం, యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకం చేసుకున్నది ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు. కాబట్టి ఆ వాళ్ళకి విశ్రాంతి కలగజేస్తా అన్నాడు. కాబట్టి ఆ విధంగానే వాళ్ళకి ఏం చేస్తా వచ్చినాడంటే విశ్రాంతి కలగజేసినటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు. చూడండి, యెహోషువ గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో కూడా మనం గమనించినట్లయితే అదే మాటలు చెప్పబడతా వచ్చినాయి. యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోషువ దేశమంతటిని పట్టుకొనెను. యెహోషువ వారి గోత్రముల చొప్పున ఇశ్రాయేలీయులకు స్వాస్థ్యముగా దాన్ని అప్పగించెను. అప్పుడు యుద్ధము లేకుండా దేశము సుభీక్షముగా నుండెను. కాబట్టి ఎట్లా ఉందంటే విశ్రాంతిగా ఉంది, కాబట్టి సుభిక్షంగా ఉంది. వాళ్ళకి దేవుడు వాగ్దానం చేస్తా వచ్చినాడు. ఏమని వాగ్దానం చేస్తా వచ్చినాడంటే ఆ మీరు ఆ మీకు ఇవన్నీ కూడా నేను ఇస్తాను. కాబట్టి ఆ ఇచ్చినప్పుడు మీకు ఎట్లా ఉంటదంటే విశ్రాంతి ఉంటుంది. కాబట్టి విశ్రాంతి కలగజేసేటువంటి దేవుడు ఆయనే, సమాధానం కలగజేసేటువంటి దేవుడు ఆయనే. కాబట్టి మన జీవితాల్లో కూడా ఆయన మనకు వాగ్దానం చేస్తా వచ్చినాడు. ఏమని వాగ్దానం చేస్తా వచ్చినాడంటే, ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఆ విశ్రాంతి కలగజేస్తానని చెప్తా వచ్చినాడు కదా. కాబట్టి మనం కూడా ఎవరి వైపు చూసేటువంటి వారంగా ఉంటూ రావాలంటే విశ్వాసమునకు కర్త అయినటువంటి వాడు ఆయనే కదా. ఆయన వైపే మనం చూసేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కాబట్టి విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుడు అంట ఆయన కదా. చూడండి, మనం గమనించినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము. ఆ కాబట్టి మనకు ఎవరితో ఉన్నప్పుడు సమాధానం ఉంటుంది? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనకి ఎట్లా ఏమొచ్చింది? ఆ సమాధానం. కాబట్టి అంతేకాదు, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు రెండో అధ్యాయంలో చెప్తాడు చూడండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు వచనం, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. కాబట్టి ఆయన ఎవరంటే ఆయన ఆయనే మన సమాధానం అంట. కాబట్టి అటువంటి సమాధానం ఆయనే, యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి మన మనం ఎక్కడెక్కడికో సమాధానం కోసం పోవాల్సినటువంటి పనులే కదా. అనేక సార్లు మనం ఈ లోకంలో చూసినప్పుడు కూడా అనేక మంది ఆ విధంగానే ఉంటారు. ఆ ఈ యొక్క శాంతి కోసం, సమాధానం కోసం అనేక ప్రాంతాలకు తిరుగుతూ ఉంటారు. కానీ చాలా క్లియర్ గా చెప్పబడతా వచ్చింది ఏమంటే ఆయనే సమాధానం, ఆయన ద్వారానే మనకు సమాధానం కలుగుతూ ఉంది. కాబట్టి మనం కూడా ఆయన సమాధానమై ఉన్నటువంటి ఆయన దగ్గరికే మనం వచ్చేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కాబట్టి ఆ యొక్క వాగ్దానంలో పాలిభాగస్తులుగా మనల్ని చేస్తా వచ్చినాడు. కాబట్టి మనం కూడా ఆ యొక్క సమాధానానికి కర్త అయినటువంటి ఆయన వైపే మనం చూసేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. సమాధానాన్ని సమాధానమై ఉన్నటువంటి ఆయన్నే మనము ఆ హత్తుకునేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కాబట్టి ఎవరైనా ఇంకా ఆ ఈ లోకంలో ఇంకా రక్షించబడకుండా ఇంకా సమాధానంగా అంటే ఆ సమాధానం లేకుండా ఉన్నట్లయితే ఆ ఆయనే సమాధానానికి కర్త అయినటువంటి దేవుడు. కాబట్టి ఆయన వైపే మనం చూసేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కొన్ని కొన్నిసార్లు మనం అనేక మార్లు రక్షించబడిన తర్వాత కూడా ఆ అప్పగించాల్సినటువంటివన్నీ కూడా ఆయనకు అప్పగించకుండా మనం అనేక మార్లు ఏం చేస్తూ ఉంటామంటే ఆ సమాధానం లేకుండా అసమాధానంతో తిరుగుతూ ఉంటాం కదా. కాబట్టి మనము ఆయన అదే చెప్తా ఉంటున్నాడు, ఆ మీరు ప్రయాసపడవలసినటువంటి అవసరం లేదు, నా దగ్గరికి వస్తే నేను మీకేం చేస్తాను, సమాధానం కలగజేస్తాను. కాబట్టి మనము ఆయన వైపు వెళ్ళేటువంటి వారంగా, ఆయన వైపు చూసేటువంటి వారంగా మనం ఉంటున్నాం. కాబట్టి ఆనాడు వాళ్ళకి సమాధానం కలగజేసినటువంటి దేవుడు ప్రమాణం చేస్తా వచ్చినాడు. ప్రమాణం చేసినటువంటి రీతిగా వాళ్ళకి సమాధానం కలగజేస్తా వచ్చినాడు, శాంతి కలగజేస్తా వచ్చినాడు. కాబట్టి ఈనాడు కూడా మనకు ప్రమాణం చేస్తా వచ్చినాడు. కాబట్టి ఆ సమాధానమైనటువంటి దేవుని వైపే మనం ఎప్పుడు కూడా చూసేటువంటి వారంగా, ఎప్పుడు కూడా మనము ఆయన వైపే చూసేటువంటి వారంగా, ఆయన యొద్దకే వెళ్ళేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఆ విధంగా ఉన్నప్పుడే మన జీవితాల్లో సమాధానము, సంతోషము, శాంతి అనేటువంటివి ఉంటే ఉంటాయి కదా. అంతేకాదు మనం గమనించినట్లయితే చూడండి, యెహోవా వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనక వారిలో నొకడును ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయెను. కాబట్టి అంతేకాదు, శత్రువులను మనం జయించాలంటే మనం ఎవరితో ఉండాలంటే ఆయనతోనే ఉండాలి. కాబట్టి మన మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు అనేకమైనటువంటి శత్రువులు కదా. ఆ కాబట్టి మన శరీరమే ఒక శత్రువు మనకు, మనమే మన మనమే ఒక శత్రువు కదా. మన శరీరం ఒక శత్రువు, ఈ లోకం ఒక శత్రువు, సాతానుడు ఒక శత్రువు. కాబట్టి వీటన్నిటి మీద మనం జయించాలంటే కాబట్టి మనము ఆయన వైపు చూసేటువంటి వారంగా మనం ఉంటున్నాలి. ఆయనే మన పక్షాన యుద్ధం చేసేటువంటి వాడిగా ఉంటూ వస్తుంటున్నాడు. కాబట్టి మనం ఆయన వైపు మనం ఎప్పుడైతే మనం చూస్తామో శత్రువుల మీద విజయం కలగజేసేటువంటి వాడిగా ఆయన ఉంటూ వస్తాడు. కాబట్టి ఆ విధంగా మనము ఆ శత్రువుల మీద కూడా విజయం కలగాలంటే మనము ఆయన వైపు, యేసుక్రీస్తు ప్రభు వారి వైపు మనం చూసేటువంటి వారంగా మనం ఉంటున్నాలి. యేసుక్రీస్తు ప్రభు వారి వైపే, యేసుక్రీస్తు ప్రభు వారిని మనం హత్తుకొని జీవించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. అంతేకాదు చూడండి, చివరిగా మనం గమనించినట్లయితే యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏది తప్పి ఉండలేదు, అంతయు నెరవేరను కదా. కాబట్టి ప్రతిదీ కూడా నెరవేర్చినాడంట. చూడండి, వాళ్ళు ఎన్నోసార్లు వారి జీవితాల్లో అపనమ్మకంగా జీవించినప్పటికి కూడా వారిని ఆ ఆయన ఆ ఏం చేస్తా వచ్చినాడంటే సరిదిద్దుతా వచ్చి ఆ ఆయన నమ్మకంగా వారి పట్ల చేసినటువంటి ఆ ప్రతి యొక్క వాగ్దానము లేకపోతే ఆయన చేసినటువంటి ప్రమాణాలన్నింటినీ కూడా వారి జీవితాల్లో ఆయన నెరవేర్చినటువంటి వాడిగా ఆయన ఉంటూ వచ్చినాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా మనకు అనేకమైనటువంటి వాగ్దానాలు ఆయన చేస్తా వచ్చినాడు. ఈ మన ఈ ఇక్కడ గ్రంథములో ఉన్నటువంటివన్నీ కూడా అయ్యే ఈ వాగ్దానాలే కదా. అవన్నీ కూడా మన జీవితాల్లో మనము నెరవేర్చబడాలంటే మనము ఆయన్ని హత్తుకొని జీవించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఆ అంతేకాదు, మనకు చేసినటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం ప్రకారంగా యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం ప్రకారంగా ఆ ఆయన చేసినటువంటి ఆ గొప్ప వాగ్దానము మనకు ఏంటి అంటే ఏంటి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాయన కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయన్ను అనుగ్రహించెను. కాబట్టి మనకు చేసినటువంటి గొప్ప వాగ్దానము అంటే ఏంటంటే నిత్యమైనటువంటి వాగ్దానం ఏంటంటే నిత్య జీవం. కాబట్టి అంతేకాదు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో కూడా ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను మీ కొరకై స్థలం సిద్ధపరచ వెళ్తున్నాను, నేను మళ్ళా వస్తాను, నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, నేనుండు స్థలంలో మీరు కూడా ఉండులాగున నేను మిమ్మల్ని వచ్చి తీసుకొని వెళ్తానని చెప్తా ఉంటాను. కాబట్టి మన జీవితాల్లో ఈ యొక్క వాగ్దానాల్ని మనం ఎత్తి పట్టుకొని మనం జీవించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఆయన నమ్మదగినటువంటి దేవుడు కదా. చూడండి, ఆ రెండో తిమోతి తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం పద పదమూడో వచనంలో పదమూడో వచనంలో మనం గమనించినట్లయితే, ఆ మనము నమ్మదగి నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏది చేయలేడు. కాబట్టి మనం నమ్మదగని వారంగా ఉన్నా కానీ ఆయన నమ్మదగినటువంటి దేవుడు మన పక్షాన ఆయన ఆ మనకిచ్చినటువంటి వాగ్దానాల్ని ఆయన నెరవేర్చేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. అంతేకాదు చూడండి, ఆ కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై వచనం, Second Corinthians chapter one verse twenty. చూడండి, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్ని క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. అంటే కింద ఏమనుందంటే ఆమెన్ అని ఉన్నవి అని చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి కాబట్టి ఆ వాగ్దానాలు, దేవుని వాగ్దానాలు అన్ని కూడా క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి. కాబట్టి కాబట్టి మనము ఎవరిని హత్తుకొని జీవించాలంటే క్రీస్తుని హత్తుకొని జీవించాలి. మనం ఈ లోకానికి వెలుగుగా ఉన్నాం, మనల్ని యాజకులుగా చేసినాడు, లోకానికి వెలుగుగా మనం జీవించాలి. అంతేకాదు, మనము శరీరేచ్ఛల్ని ఆస్పాదం చేసుకోకుండా ఆ యొక్క నిబంధనలో పాలివారంగా ఉన్నాం కాబట్టి, కృత నిబంధనలో మనం పాలివారంగా ఉన్నాం కాబట్టి ఆ మనము ఆ విధంగా సున్నతి కలిగినటువంటి వారంగా మనం జీవిస్తూ రావాలి. అంతేకాదు, మనం గమనించినట్లయితే ఆ ఆ యొక్క దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చాలంటే మనం ఆ విధంగా జీవించాలి. వాటిని ఎత్తిపట్టుకొని మనము ఆ విధంగా ముందుకు కొనసాగిపోయేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు మన పట్ల ఆ యొక్క గొప్ప కార్యాలని చేసేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. ఇశ్రాయేలీలు కూడా వాగ్దానం చేసినాడు, కానీ వాళ్ళకి వాగ్దానం చేసినాడు, కొన్ని షరతులు కూడా పెట్టినాడు. ఏమని పెట్టినాడంటే, మీరు నన్ను కాకుండా వేరే వాళ్ళని సేవిస్తే మీకు ఈ యొక్క శాంతి సమాధానం అంతా పోతుందని చెప్పినాడు. కాబట్టి వాళ్ళు ఆ విధంగానే కొన్ని రోజులే వాళ్ళు ఆ విధంగా ఉన్నారు. వాళ్ళు ఇమీడియట్ గా తర్వాత వాళ్ళు దేవుని మాట వినకుండా వేరే దేవతల్ని పూజించడం ద్వారా వారి జీవితంలో అశాంతి వచ్చింది, సమాధానం కోల్పోతా వచ్చినారు.
ఆ చెర ఆ, చెరుకుని ఉమ్, వాళ్ళు చెరకెళ్ళిపోతా వచ్చినారు. అనేకమైనటువంటి రాజులు వాళ్ళ మీద దండయాత్ర చేసి వారిని వారి జీవితాల్లో శాంతి సమాధానం లేకుండా చేసినారు. కానీ దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానం పట్ల వాళ్ళని తిరిగి సమకూరుస్తా వచ్చినాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం చేయవలసినటువంటిది ఏంటంటే, మనకి అవన్నీ కూడా అవన్నీ ఏంటంటే దృష్టాంతాలుగా ఉన్నాయి కాబట్టి మనం ఆ విధంగా జీవించకుండా మనం ఏం చేయాలంటే ఆయన్ని యేసుక్రీస్తు ప్రభు వారిని హత్తుకొని మనం జీవించినప్పుడు మన జీవితాల్లో ఈ యొక్క వాగ్దానాలు నెరవేర్పులోనికి వచ్చేటువంటివిగా ఉంటూ వస్తాయి. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.